ఈర్ష్య అనేది అందరిలోనూ ఉంటుంది. సందర్భాన్ని బట్టి దాని స్థాయి తెలుస్తూ ఉంటుంది మనకి. ఈర్ష్య అనేది ఉండడం మంచిదే, కానీ ఉండాల్సిన స్థాయికి మించి ఉండకూడదని నా ఫీలింగ్. చిన్నప్పటి నుండి మనలో ఈర్ష్య పుట్టేలా చేస్తారు కొందరు. అది పేరెంట్స్ అవ్వచ్చు, మన రిలేటివ్స్ అవ్వచ్చు, చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు. సో కంపారిజన్ చేస్తూ చేస్తూ వాడు నీకన్నా బాగా చదువుతున్నాడనో, నీకన్నా బాగా ఆడుతున్నాడనో, ఇలా చాలా రకాలుగా మనలో ఈర్ష్యని తొవ్వి తొవ్వి ఆల్రెడీ ఎక్కడో దాక్కు ఉండేదాన్ని బయటకు తీస్తారు. అప్పటికి ఆ ఏజ్లో మనకి చాలా చిన్నవాళ్ళం కాబట్టి మనకు ఆ మెచ్యూరిటీ లేదు కాబట్టి మనం తెలుసుకోలేం. బట్ సంహౌ పెరిగి పెద్దయ్యారు, ఇప్పుడు మనకంటూ బుద్ధి వచ్చింది. సో ఇకపైన ఆ సోకాల్డ్ ఈర్ష్య అసూయల్ని పక్కన పెట్టేయండి. మీరు గమనించారో లేదో, మనకి బేసిక్గా అంబానీని చూస్తే ఈర్ష్య పుట్టదు. అంబానీ అనే కాదు, ఎవరిని చూసినా మనకంటే స్థాయిలో చాలా ఎత్తులో ఉన్న వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు ఇంకా ఎదుగుతుంటే మనకి ఈర్ష్య పుట్టదు. మన పక్కింటోడో, ఫ్రెండ్సో, లేకపోతే రిలేటివ్సో, ఇలా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎదుగుతుంటే మాత్రం మనలో మనకే తెలియకుండా ఈర్ష్య అసూయ స్టార్ట్ అయిపోతుంది. అది సహజమే. అలా ఎవరు ఎదిగినా ఈర్ష్య చుట్టపు చూపుగా వచ్చి అలా మనల్ని పలకరించేసి వెళ్తుంది, నేనున్నాను అని. మీరు జస్ట్ హాయ్ చెప్పి వదిలేయండి. డోర్ తీసి ఇంట్లోకి రప్పిస్తే మాత్రం అక్కడే మీ డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయినట్టు అర్థం. దీనికి ఒక చిన్న సొల్యూషన్ చెప్పి ముగిస్తాను నేను. బాగుంది అనిపిస్తే పాటించండి. నీతో ఉన్నవాళ్ళు, నీ అనుకున్న వాళ్ళు నీ కళ్ళ ముందే ఎదుగుతుంటే మాత్రం సెలబ్రేట్ చేసుకో, ఆనందించు. వాళ్ళ గెలుపుని, వాళ్ళ సక్సెస్ని వాళ్ళతో పాటు కలిసి సెలబ్రేట్ చేసుకో. నీకంటూ ఓ రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు నీ అనుకున్న వాళ్ళు, నీతో ఉన్నవాళ్ళు నీతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. నా దృష్టిలో అలా ఉండే వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అండ్ వన్ లాస్ట్ థింగ్ ఏంటంటే, ఈగో అన్నది ఓ టెంపరరీ ఎమోషన్. దానికి మీ బుర్రలో ప్లేస్ ఇవ్వకండి. అలా వచ్చినా కాసేపటికి వెళ్ళిపోవాలి. దానికి మీరు ఎప్పుడైతే పర్మనెంట్ ప్లేస్ అనేది ఒకటి ఇస్తారో అక్కడి నుంచి మీ డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది.